అనగనగా ఓ పెద్ద అడవి. ఆ అడవికి రారాజు సింహం. ఎన్నో తరాలుగా పిల్లలకు చెప్పే కథలే ఇవి. అయితే నిజంగా అడవిలో రారాజుగా వెలుగొందిన ఓ మృగరాజు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నో యుద్ధాలు చేసి రాజ్యాన్ని బలగాన్ని విస్తరించి తన రాజ్యాన్ని పద్నాలుగు ఏళ్ల పాటు ఆఫ్రికా ఖండంలోనే ఓ పెద్ద అడవిని ఏకఛత్రాధిపత్యంతో ఏలింది ఈ సింహం. కుడికంటిపై ఘాటుతో భయంకరంగా కనిపించే ఈ సింహం రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదకొండున వృద్ధాప్యంతో ప్రాణాలు విడిచింది. ఈ ఘాటు వల్లనే దానికి scarface లయన్గా పేరు పొందింది. అయితే అప్పుడే ఈ లయన్ కింగ్ ప్రత్యేకత తెలిసింది. అడవిల్లో సింహాలు గరిష్టంగా పన్నెండేళ్లు బతికితే ఇది మాత్రం పద్నాలుగు సంవత్సరాలు జీవించింది. అయితే ఇదేం గొప్ప కాకున్నా బతికినంతకాలం రారాజుగానే ఉండి సహజ మరణం పొందడమే విశేషం. ఈ లయన్ కింగ్ జీవితం, పోరాటాలు, సాహసాలపై కెన్యా ప్రభుత్వం పలు సందర్భాల్లో వీడియోలు తీసి ఒక documentary కూడా రూపొందించింది. అందులోని కొన్ని భాగాలు ఇప్పుడు మన దాకా వచ్చాయి. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆఫ్రికా ఖండంలో అతిపెద్ద నేషనల్ పార్కులో ఒకటి కెన్యాలోని మసాయిమారా నేషనల్ పార్క్. నాలుగు వందల చదరపు కిలోమీటర్లు విస్తరించిన ఈ అరణ్యంలో రెండు వేల ఏడులో పుట్టింది సింహం. మూడేళ్లకే అరివీర భయంకరంగా మారింది. అడవుల్లో సహజంగా మగసింహాల మధ్య ఆధిపత్య పోరు ఎక్కువగా ఉంటుంది. ఈ పోరులో గెలిచిన సింహం శత్రుగుంపులోని ఆడసింహాలను, ఆ ప్రాంతాన్ని సొంతం చేసుకుంటుంది. ఇంత పెద్ద అడవిలో ఈ లయన్ మరో మగసింహానికి ఛాన్స్ ఇవ్వలేదు. ప్రతి యుద్ధంలో గెలిచింది. ఆడసింహాలన్నింటినీ సొంతం చేసుకుంది. పద్నాలుగేళ్ల జీవితకాలంలో నూట ముప్పై మగసింహాలను హతమార్చింది. నాలుగు వందలకు పైగా హైనాలను హతమార్చింది. ఖడ్గమృగాలు, బలీయమైన మొసళ్లను చంపేసింది. సాధారణంగా సింహాలు హిప్పోపోటమస్ల జోలికి వెళ్ళవు. కానీ ఈ scarface లయన్ ఓ మగ హిప్పోతో ఒంటరిగా పోరాడి గెలిచింది. ఇది అధికారంగా అటవీ సంరక్షకులు గుర్తించిన సంఖ్య మాత్రమే. కంటిపై ఘాటుతో కనిపించే ఈ మృగరాజు జీవితాంతం సవాళ్లతో పోరాడింది. స్థానిక సింహాలనే కాదు, వేటగాళ్ల దాడులను సైతం ఎదుర్కొంది. ఎదురే లయన్ రారాజుగా నిలిచింది. పోరాటాల్లో తగిలిన తీవ్రమైన గాయాల నుంచి త్వరగా కోలుకోవటంతో పాటు ప్రతికూల పరిస్థితుల్లోనూ గర్వంగా నిలబడింది. అడవిలో ఓర్పుకు చిహ్నంగా మారింది. సాధారణంగా సింహాల గుంపులో ఐదు నుంచి ఇరవై వరకు సింహాలు ఉంటాయి. కానీ ఈ మృగరాజు మాత్రం నూట ఇరవై సింహాలతో కూడిన పెద్ద గుంపుతో తిరిగేది. అందుకే మసాయిమారాలోని ఇతర జీవులకు ఈ కింగ్ అంటే హడల్. అలాగే రెండు వేల పన్నెండులో ఓ గుంపులోని ఆల్ఫా లయన్తో జరిగిన పోరాటంలో కుడికంటికి దాని పైభాగంలో లోతైన గాయమైంది. అదే పెద్ద ఘాటుగా మారింది. దాంతో దానికి scarface లయన్గా సందర్శకులు పేరు పెట్టారు. ఈ సింహం రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదకొండున వృద్ధాప్యంతో మరణించింది. మసాయిమారా రిజర్వ్ ఫారెస్ట్ సందర్శన వచ్చేవారికి ఈ scarface లయన్ documentary ని చూపిస్తారంటే దాని ప్రత్యేకతను అర్థం చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు సంపాదించుకున్న ఈ మృగరాజు వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి.